అందరికీ నమస్కారం. ఈ రోజు మనం మాట్లాడుకోబోయేది ఒక ప్రత్యేక పండుగ గురించి, Dasara లేదా విజయదశమి. భారతదేశంలో వందలాది సంవత్సరాలుగా ప్రతి ప్రాంతంలో వేరువేరు రీతిలో ఈ పండుగను జరుపుకుంటారు. కానీ సందేశం మాత్రం ఒకటే, మంచి ఎప్పుడు చెడుపై గెలుస్తుంది. అయితే ఈ పండుగకు విజయదశమి అనే పేరు ఎందుకు వచ్చింది? దీని వెనక ఉన్న అద్భుతమైన కథలు ఏమిటి? ఈ రోజు మనం ఆ కథల్లోకి ఒకసారి ప్రయాణం చేద్దాం. ఒకప్పుడు లంకకు రాజైన రావణుడు సీతమ్మ వారిని అపహరించాడు. అప్పుడు శ్రీరామచంద్ర వారు తన భార్య అయిన సీతమ్మని వెతకడం మొదలుపెట్టారు. అప్పుడు ఆయనకు తోడుగా హనుమంతుడు, సుగ్రీవుడు, వానరసేన సాయంగా చేరారు. హనుమంతుడు లంకలోకి దూకి సీతను కనుగొన్నాడు. రావణుడికి హెచ్చరిక ఇచ్చి లంకా నగరాన్ని దహనం చేసి తిరిగి వచ్చాడు. తర్వాత రాముడు మహాసముద్రంపై రామసేతు నిర్మించి వానరసేనతో లంకకు ప్రవేశించాడు. అక్కడ ప్రారంభమైన ఒక మహాసంగ్రామం 9 రోజుల పాటు యుద్ధం జరిగింది. లక్ష్మణుడు ఇంద్రజిత్తుతో, సుగ్రీవుడు కుంభకర్ణుడితో, హనుమంతుడు అక్షయ్ కుమారునితో యుద్ధం చేశారు. ఒక్కొక్కరుగా రావణుడి సైన్యం మొత్తం పడిపోయింది. కానీ 10వ రోజు ఉదయం యుద్ధరంగంలోకి ఎదురెదురుగా నిలబడ్డారు రాముడు, రావణుడు. రావణుడు 10 తలల 20 చేతుల అపారమైన శక్తితో రాముడి ముందు నిల్చున్నాడు. రాముడు ఒక బాణం, ఒక ధనుస్సు, ధర్మం మీద విశ్వాసంతో రావణుడు ఎదురుగా నుంచున్నాడు. రామబాణం ఎగిరింది. ఒక్కొక్క తలను నరిగిన మరొక తల పెరుగుతూనే ఉంది. చివరికి రాముడు అద్భుతమైన బాణం బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగించాడు. ఆ బాణం రావణుడి గుండెను ఛేదించింది. లంకనాథుడు నేలకోరాడు. ఆ రోజు మనం విజయదశమిగా చెప్పుకుంటాం. ఇందులో సందేశం ఏంటంటే, ధర్మం ఎప్పటికీ ఓడిపోదు, అధర్మం ఎంత బలమైనా చివరికి పడిపోతుందని ramayanam లో ఉంది. durgadevi mahisasuramarduni. మహిషాసురుడు అనే అసురరాజు బ్రహ్మవరం పొంది అహంకారంతో మునిగిపోయాడు. ఎవరూ నన్ను చంపలేరు అనే అతని గర్వం దేవతలందరినీ వణికించింది. ఇంద్రుడు, వాయుడు, వరుణుడు ఒక్కొక్కరిని ఓడించాడు. అందువలన దేవతలందరూ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరును ఆశ్రయించారు. మూడు దేవుళ్ళ శక్తులు కలిపి ఒక జ్యోతిర్రూపం వచ్చింది. ఆ జ్యోతి నుండి అవతరించింది durgadevi. 10 చేతుల్లో 10 ఆయుధాలు, సింహంపై కూర్చుని భయంకరమైన రూపంలో ప్రత్యక్షమయ్యారు అమ్మవారు. 9 రోజుల పాటు అమ్మవారు మహిషాసురుని సైన్యంతో పోరాడారు. ప్రతిరోజు ఒక కొత్త అవతారంతో దర్శనమిచ్చారు. శైలపుత్రి, బ్రహ్మచారిణి, కాళి, చండి, అన్నపూర్ణ ఇలా. చివరి రోజు మహిషాసురుడు తానే యుద్ధానికి వచ్చాడు. సగం ఎద్దు రూపంలో, సగం మనిషి రూపంలో మారుతూ భీకరంగా పోరాడాడు. కానీ చివరికి అమ్మవారు ఖడ్గంతో మహిషాసురుని వధించింది. అది కూడా విజయదశమి. సందేశం ఏమిటంటే, స్త్రీశక్తి, దైవశక్తి ఎప్పటికీ చెడుపై గెలుస్తుంది. రెండు కథల్లో సమయం. రాముడి కథలో ధర్మం అధర్మంపై విజయం సాధించింది. durgadevi కథలో శక్తి అసురరాజుపై విజయం సాధించింది. రెండు ఒకే రోజు పూర్తయ్యాయి. అందుకే ఈ రోజుని మనం విజయదశమిగా పిలుస్తాం.